దేవునామానికి మహిమ కలుగును గాక. లూకా సువార్త 2వ అధ్యాయము 9వ వచనంలో మనం చూసినట్లయితే, ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క కాంతి, దేవుని యొక్క వెలుగు గొర్రెల కాపరుల చుట్టూ ప్రకాశించినట్లుగా మనం చూడగలం. కాబట్టి ఇక్కడ వెలుగును మనం చూస్తూ ఉన్నాం, వెలుగును వారు చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వెలుగును చూశారో వాళ్ళు భయపడటం ప్రారంభించారు. ఎప్పుడైతే వెలుగును చూశారో వాళ్ళు కలవరపడటం ప్రారంభించారు. చీకటిలో ఉన్న వారికి వెలుగు కనపడినప్పుడు ఎవరికైనా భయమే కదా. అదేవిధంగా గొర్రెలు కాసుకుంటూ ఊరి చివరన బ్రతుకుతున్న వారు దేవదూతల యొక్క వెలుగును చూసినప్పుడు, ప్రభు యొక్క వాక్కులో ఉన్న వెలుగును, ప్రత్యక్షతను వారు చూసినప్పుడు వాళ్ళు భయపడుతూ వచ్చారు. అందుకే యేసు ప్రభు అంటూ ఉన్నాడు కదా, నేను లోకమునకు వెలుగై ఉన్నాను ప్రభు చెప్తూ వచ్చాడు. మీరు కూడా లోకమునకు వెలుగై ఉన్నారని ప్రభు చెప్తూ వచ్చాడు. మన ప్రభు వెలుగై ఉన్నాడు. ఎందుకు ఈ వెలుగై అంటే చీకటిని పారదోలటానికి. ఎందుకు ఈ వెలుగై అంటే కన్నులు తెరవటానికి. ఎందుకు ఈ వెలుగై అంటే హృదయాన్ని మార్చటానికి. కాబట్టి ఈ లోకములో వెలుగు వై ఉన్న దేవుణ్ణి ఎవరైతే అంగీకరిస్తారో వారితో నిత్యము ఆయన ఉండే దేవుడై ఉన్నాడు. వెలుగై ఉన్న క్రీస్తును మనం అంగీకరించినప్పుడు, వెలుగై ఉన్న ప్రభువును మన హృదయంలోకి చేర్చుకున్నప్పుడు మనలో ఉన్న పాపం అనే చీకటిని ఆయన పారదోలుతూ ఉంటాడు. కాబట్టి ప్రభు వెలుగై నీతో ఉంటే మనము ఆయన్ని వెంబడించే వారిగా ఉంటాం. ప్రభు వెలుగై మనతో ఉంటే మనము పాపము చేయని వారిగా ఉంటాం. ప్రభు వెలుగై మనతో ఉంటే మనము నీతిమంతులమైన వారమై ఉంటాం. ప్రభు వెలుగై మనతో ఉంటే యథార్థమైన మార్గములో నడిచేవారిగా మనం ఉంటాం. ప్రభు వెలుగై మనతో ఉంటే ప్రభు తట్టు చూసేవారిగా మనం ఉంటాం. ప్రభు వెలుగై మనతో ఉంటే మనము అందరినీ ప్రేమించేవారిగా ఉంటాం. కాబట్టి విశ్వాస జీవితంలో వెలుగును అనుభవిస్తున్న మనము, పరిశుద్ధాత్మ శక్తిని అనుభవిస్తున్న మనము, వెలుగై ఉన్న ప్రభువులో మనం వెలిగించబడిన మనము, నిజముగా ప్రభు మనతో ఉన్నట్లయితే ప్రభువును వెంబడిస్తాము. నిజముగా ప్రభు మనతో ఉన్నట్లయితే నీతిమంతులుగా తీర్చబడతాం. నిజముగా ప్రభు మనతో ఉన్నట్లయితే అందరినీ ప్రేమించే వారిగా ఉంటాం. కాబట్టి ఈ వెలుగు వారిలో ఉన్న భయాలు తొలగిస్తూ వచ్చింది. ఈ వెలుగు వారికి వాక్కునిచ్చింది. ఈ వెలుగు వారికి దారినిస్తూ వచ్చింది. ఈ వెలుగు వారికి క్రిస్మస్ సందేశాన్ని ఇస్తూ వచ్చింది. వెలుగైన ప్రభుని వెరిగిన మనము ఈ లోకములో ప్రభు కొరకు నీతిమంతులమై, నిర్దోషులమై, యథార్థవంతులమై వెలుగుదుముగాక. ఆమేన్.